అందరికి నమస్కారం. మీ నరసింహ ఆందోళన జోగిపేట మున్సిపల్ పరిధిలోని ఈ 11వ వార్డుకు సంబంధించి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి కడాల మౌనిక రాములు ఆదు ఇక్కడ మనకు రావడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా బీజేపీ పార్టీ కంకణబద్ధులై ఈరోజు ఇక్కడ వాళ్ళు పోటీకి సిద్ధంగా ఉన్నారు వార్డులో. కాబట్టి వార్డు ప్రజలను ఆశీర్వదించాలని చెప్పి వాళ్ళు కోరుతూ, అదేవిధంగా మన ఛానల్ కూడా సమాచారం ఇవ్వడంతో మనం రావడం జరిగింది. వారిని కూడా ఒకసారి పరిచయం చేసుకుందాం. నమస్తే, ఎట్లా ఉండబోతుంది ఇప్పుడు క్యాండిడేట్గా మీరు పోటీ చేస్తారు కాబట్టి మీ సందేహం ఎట్లా ఉండదు అంటే ఇప్పుడు ఆల్రెడీ మీరు చూసుకోవచ్చు ఇక్కడ, అంటే బీజేపీ పార్టీ నుంచి మీరు ఇప్పుడు ముందుకెళ్తారు.
నమస్తే నమస్తే నరసింహ. ప్రజల్లో
ఫస్ట్ మీరు పోటీ చేస్తారు.
First time.
Okay okay sir, సంతోషం, కంగ్రాచులేషన్. మరి ఈ ఎలక్షన్లో మీరు ప్రచారం కార్యక్రమం ఏ విధంగా మొదలు పెట్టబోతున్నారు? మీ పేరు చెప్పండి.
కడల మౌనిక.
ఓకే
నేను 11వ వార్డు బీజేపీ అభ్యర్థిగా నేను గెలుపొందాలనుకుంటున్నాను.
బీజేపీ అభ్యర్థి
నన్ను అందరూ ఆశీర్వదించి గెలుపొందించండి.
ఓకే, ప్రచారం చేస్తుంటారు. ప్రచార కార్యక్రమంలో ప్రజలు మీకు అడిగినప్పుడు సమాధానం ఎలా ఉంటారు?
మీ ఇంటి ఆడబిడ్డగా నేను వస్తున్నాను, నన్ను గెలిపించండి.
ఓకే మా సంతోషం.
ఆశీర్వాదం.
కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు, అంటే ఎట్లా ఉండబోతుంది అంటే ఈ వార్డులో ఎట్లా ఉండబోతుంది?
బీజేపీ మంచి ఒక కేంద్రంలో మంచి పథకాలు చేస్తుంది కాబట్టి దానికి ప్రతి ఒక్కరు మేము కూడా కేంద్రం నుంచి వచ్చే నిధులు కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళి రైతులకు సోలార్ సిస్టాలు, డ్రిప్పు ఇరిగేషన్ కొన్ని ఎన్నో రకాలుగా సబ్సిడీలు ఉన్నాయి. అవి ప్రజల్లోకి ఎక్కడికి వెళ్తలేవు. అది ఓన్లీ కేంద్ర ప్రజలు వస్తుంది, రిటర్న్ వెళ్ళిపోతుంది. అలాంటి ప్రతి ఒక్కటి మేము తీసుకొచ్చి ప్రతి ఒక్క రైతులకు అవగాహన, రైతులు ఎక్కువ ఉంటారు మా ఏరియాలో, ఈ రైతులకు ప్రతి ఒక్కరి అవగాహన కల్పించి ఆ బడ్జెట్లో వచ్చే బడ్జెట్ ప్రతి ఒక్కరికి రైతులకు ఇంటిమేషన్ ఇస్తాము, ప్రతి ఒక్కరికి చేరవేస్తాము. ప్రతి ఒక్కరిని కూడా రైతులను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, మనం కూడా ఒక స్థాయిలో ఉండాలి అనేది ప్రజలకు కూడా తీసుకెళ్ళి ఒక మ్యాక్సిమం మా ఏరియాలో నిరుద్యోగులు ఎక్కువ, నిరుద్యోగులు ఉన్న ఏరియాలలో నిరుద్యోగ అవకాశాన్ని కూడా మేము కొన్ని కంపెనీలకు టైఅప్ అయి కొన్ని కంపెనీలు పెట్టేయడానికి కూడా ఆలోచన చేస్తున్నాము.
ఓకేనా? ఓకే, ముఖ్యంగా ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ముఖ్యంగా త్వరలో నామినేషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా ఎలక్షన్ కోడ్ కూడా త్వరలో రాబోతుంది ఈ 2-3 రోజుల్లో.
అవును,
కాబట్టి వార్డులో ప్రజ మీకు ఇంకా సమస్య ఏమైనా ఎదుర్కొన్నారు ఇప్పటివరకు?
సమస్యలు చాలా ఉన్నాయి.
అలాంటి సమస్యలు ఏమైనా చెప్పండి.
అంటే వాటర్ సమస్య ఉంది ఇంతకుముందు, వాటర్ సమస్య మేము చేశాము, దాన్ని ఏ విధంగా తీసుకెళ్ళాము. కొన్ని ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, స్ట్రీట్ లైట్స్ వేస్తే ఒక్కో టైంలో ఒక్కోటి చాలా పనులు ఉన్నాయి.
ఏంది ఇప్పుడు మనకు శానిటైజర్ టైంకు ఉండరు మన ఏరియాలో.
ఉమ్, ఉమ్,
మేము ఎన్నిసార్లు పోయి కొట్లాడాం, కానీ ప్రతిపక్షంగా కొట్లాడాం.
ఉమ్,
అధికారికంగా ఉంటేనేమో అది వేరే, ప్రతిపక్షంగానే ఉండడు అవుతుంది.
ఉమ్, ఉమ్,
మరి ఎక్కడ వెళ్ళినా అధికారంలో ఉన్న వ్యక్తులదే నడుస్తుంది, మీకు తెలియదు కాదు.
ఉమ్, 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 ఉమ్,
ప్రజలకు ఒకటి మమ్మల్ని గెలిపేయండి, అలాంటిది మేము ఎలాంటిది ఉన్నా శానిటైజర్ పరంగా కానీ కొన్ని రకరకాలుగా ఉన్నాయి మన ఇబ్బందులు, మనకు తెలుసు.
ఉమ్,
అది ఆ చిన్న స్థాయి నుంచి వచ్చాము, మాకు రైతు బిడ్డ కాబట్టి మమ్మల్ని దీవించండి అంతే.
ఉమ్, ఉమ్.
మేము రైతు బిడ్డగానే వస్తున్నాం.
అయితే ఒకటే, ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు వార్డు సమస్యలు మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి ముందుకు వచ్చారు.
అవును, మ్యాక్సిమం ఉంటుంది.
కాబట్టి ఇప్పుడు ఈ ఎలక్షన్లో ఎట్లా ఉండబోతుంది మరి ప్రజల తీర్పు మీద?
ప్రజలు కంపల్సరీ అవకాశం ఒక్కసారి మాకు ఇస్తారని చెప్పేసి అందరికి ఇచ్చారు.
ఉమ్,
ఈ ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. మేము 25 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి మేము రాజకీయాలకు వచ్చాము.
ఉమ్. అంటే ఒకటే బీజేపీ ఉన్నారు అప్పటి నుంచి, లేకపోతే మీరు ఆ, ఆ,
మేము ప్రజారాజ్యంలో స్టార్ట్ చేశాము, ప్రజారాజ్యం నుంచి స్టార్ట్ అయ్యాము. ప్రజారాజ్యం నుంచి వచ్చి ప్రత్యేకంగా మేము ప్రజలకే ఎల్లవేళలా ఏ టైం కానీ ఏ రాత్రి అర్ధమరాత్రి ఫోన్ చేసినా ఎల్లవేళలా నేను సహకరిస్తుంటా, వెళ్తూనే ఉంటా.
ఉమ్,
ఏదున్నా సరే వాళ్ళకు టైప్ అయ్యి ఏదన్నా ఉన్నా కానీ ప్రతి ఒక్కటి చేస్తూనే ఉంటాను నేను.
ఉమ్, ఉమ్,
నాకు దోచింది, మనం ఇప్పుడు మనకు 10 రూపాయలు దోచింది, మనకు నచ్చింది మన సేవ చేస్తాం. సేవ కార్యక్రమాల్లో మేము ముందుంటాం.
ఉమ్, ఉమ్,
కంపల్సరీ మేము ఈసారి పోటీలో ఉండాలనుకుంటున్నాం, కంపల్సరీ ఉంటాము.
ఉమ్,
మాకు ఇంకోటి ఇన్ని సంవత్సరాల కూడా అవగాహన తక్కువ ఉండే, అవగాహన ఉంది, ప్రజల్లో అవగాహన ఉంది, వాళ్ళకు కూడా బీజేపీ వైపు ఉంది.
ఉమ్, ఉమ్.
ఈసారి బీజేపీ వైపు చూస్తారు.
ఏ విధంగా ఉంది అంటావు?
బీజేపీ చేసే అభివృద్ధి పథకాలు, కేంద్రంలో చేసే అభివృద్ధి పథకాలు, మోడీ చేసే అభివృద్ధి పథకాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే. ఉమ్, ఉమ్,
ఇంకోటి ఎక్కడైనా మోడీ గారి గురించి ఏదైనా మోడీ గారు, మాకు ఇప్పుడు రైతులు మేము, మాకు చేసే కిసాన్ ఉంది, కిసాన్ కార్డు ఎన్నో రకరకాలు ఉన్నాయి, కానీ వాటి గురించి చెప్పడం లేదు.
ఉమ్, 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 ఉమ్.
బయట తెలవాలి. అవి తెలవాలంటే ఏం చేయాలి? గెలిపించుకుంటేనే ప్రతి ఒక్కటి మనకు తెలుస్తుంది.
ఓకే.
గెలవంది మనకి ఏం తెలియదు.
ఉమ్.
ఒకసారి గెలిపించి చూడండి, కేంద్ర బడ్జెట్ నుంచి వచ్చే నిధులు కానీ ప్రతి ఒక్కటి సదావకాశం అందరికీ ఇస్తాం, అందరికీ సరి సమానంగా చెప్పి మేము ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకెళ్తాం. మమ్మల్ని ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి.
ఓకేనా? ఇంకో విషయం వచ్చింది తాగండి, మొన్న మేము వాట్సాప్లో కూడా చూసినాం కొద్దిగా, అంటే బీజేపీ పార్టీకి వచ్చేసి జై శ్రీరామ్ అనే నిదానం మీద వెళ్ళకుండా ఓట్ బ్యాంక్ కోసమే అడగాలని చెప్పి ఒక టాక్ వచ్చింది.
లే అందరు
అంటే అది వాస్తవేనా? మీరు అట్లా ఆ విధంగా ఉంటారు?
జై శ్రీరామ్ కాదండి, కుల మతాలకు అతీతంగా అందరితో కలుపుకొని పోతాను నేను.
అంటే ఇప్పుడు ఏదైనా ఇప్పుడు బీజేపీ అంటే ఈ ఓన్లీ హిందువులు మాత్రమే పరిమితము, మిగతా వాళ్ళకి కాదు అనే రకంగా కూడా ఉంది కదా, మరి ఆ విషయంలో ఎట్లా ఉండబోతుంది ఇది?
లే లే అట్లుండదు కాదు, అందరితో అందరితో ఆల్ ఓవర్ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ. ఇప్పుడు ప్రపంచంలోనే బీజేపీ పార్టీ అనేది అతిపెద్ద పార్టీ.
ఉమ్,
నీకు ప్రపంచంలోనే ఆల్ ఓవర్ ఇండియా ప్రతి ఒక్క దగ్గరికి నీకు మోడీ గారిని చూస్తే ఎక్కడైనా ప్రపంచంలో మా దేశానికి రండి అని చెప్పేసి పిలిపించుతున్నారు.
ఉమ్,
ఆ విధంగా ఆయనకున్న ఆలోచనలు, ఆయనకున్న జనరల్ నాలెడ్జి మన ఇంచుమించు ఆల్ ఓవర్ మన ప్రపంచంలో ఎక్కడ లేదు.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు
ఆయన నాలెడ్జ్ వల్లనే మేము ఆయన సంకల్పం మీదనే, ఆయన ఒక మంచి సంకల్పం ఉంది కాబట్టి మాకు బీజేపీ పార్టీ మీద బాగా మంచి దృష్టి.
ఓకే.
ఒకటి కుల మతాలకు అతీతం, అది అందరితోటి కలుపుకుంటాం.
అంటే ఇప్పుడు వాస్తవంగా ఇక్కడ ఎన్ని క్యాస్ట్లకు సంబంధించిన వాళ్ళు ఉంటారు?
అన్నీ
వాళ్ళు మరి ఇక్కడ మైనార్టీ కూడా ఉందే ఉన్నారా?
అందరు ఉన్నారు, అందరితోటి కలిసిమెలిసి ఉంటాం మేము, అట్లేం లేదు ఎవరితో
ఓకే. ఇప్పుడు మైనార్టీ ఓట్ బ్యాంక్ ఎక్కడ ఉంటుంది మీకు మరి? ఎందుకంటే మైనార్టీ మైనస్ అంటారు కదా, ఇప్పుడు బీజేపీ అంటేనే మైనార్టీ మైనస్ అంటారు.
అందరూ ఉంటారు. పడతాయి పడతాయి, మైనార్టీ కూడా పడతాయి, మైనార్టీ కూడా పడతాయి. పోయినసారి అతి పెద్ద మనకు ఎంపీ టైంలో మా ఏరియాలోనే అతి ఎక్కువ మెజార్టీ ఇచ్చింది మా ఏరియా.
ఎంత ఇచ్చింది
మ్యాక్సిమం 168 ఓట్లు ఒక మా బూత్ నుంచే మెజార్టీ మాది.
అంటే ఈ వార్డు నుంచి?
ఈ మా ఒక నా ఒక బూత్ నుంచి, ఒకటే నా బూత్ నుంచి.
అవునా? అచ్చా,
మళ్ళీ 2 బూతులు నాకు అప్పైపోయారు. 2 బూతుల నుంచి హైయెస్ట్ మెజార్టీ మన జోగిపేట నుంచి మాదే.
మీదేనా? ఓకేనా. అంటే ఇప్పుడు మైనార్టీ కూడా మీకు సపోర్ట్ ఉందట.
అందరు సపోర్ట్ ఉంటుంది, మ్యాక్సిమం అందరు సపోర్ట్ నాకు. అలాంటి ఇంకోటి ఎవరితో ప్రత్యేకంగా విభేదాలు ఉన్నాయి, అందరితో కలుపుకొని వ్యక్తిగతంగా అందరినీ కలుపుకొని పోయే ఉద్దేశం అది.
వ్యక్తిగత.
ఒకరిని అది ఒకరిని ఇది అని ఉండదు. కుల మతాలు అన్నీ కలుపుకునేది. ఏ కులం చిన్నగా ఆ కులం అది కాదు, నాకు కుల మతాలతోటి అన్నితోటి సరి సమానంగా పోతాను నేను. అందరు నాకు ఒకటే.
ఓకే. అంటే ఇప్పుడు
ఒక హిందుత్వం కాదు, ప్రతి ఒక్కరు నాకు సరి సమానమే. బీజేపీ అనేది అందరి పార్టీ, అది మనము ఓన్లీ బీజేపీ అనగానే ప్రస్తావన ఏమవుతుంది, ముస్లింలు అనేసి కాదు, అది అందరితో సమానం అది.
అందరిది.
ఇప్పుడు ఏమంటాడు మోడీ గారు, మోడీ గారు చెప్పింది కరెక్ట్, అందరినీ ఒకటే, ఐకమత్యం మనం ముఖ్యం, ఐక్యమత్యమే భారతదేశం. భారతదేశం ఉండేది ఏంది, ఐక్యమత్యంతో ఉంటేనే భారతదేశం. మరి కుల మతాలకు అతీతం ఇది. మరి
సరేనా? మరి ఎట్లా మెజార్టీ ఏ విధంగా ఉండబోతుంది మరి?
మెజార్టీ కంపల్సరీ తెస్తాము, మెజార్టీ పరంగా వస్తాము. మేము అండర్ గ్రౌండ్ వర్క్ చేస్తున్నాము, కంపల్సరీ మెజార్టీగానే వస్తాము. మా ఏరియాలో మనకు అందరికి ఓట్ బ్యాంకు మ్యాక్సిమం బీజేపీ వైపే ఉంది. బయటకు ఎందుకంటే మేము అనలేకపోతున్నాం, వాళ్ళు కూడా చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే అధికారంలో ఒకరు ఉన్నారు, మీరు వస్తున్నారు, అధికారంలో ఒకరు ఉన్నట్టు కాదు, ఒకసారి గెలిపించండి, మేము సదా అవకాశం మాకు ఒకసారి ఇవ్వండి. మాకు ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారి దీవెనలు ఉన్నాయి, బీబీ పాటిల్ గారి దీవెనలు ఉన్నాయి. మేము ఎట్టి బస్సులలో వాళ్ళ ద్వారా మేము ఎట్టి బస్సుల్లో ప్రతి ఒక్క నిధులు కూడా ఇక్కడ తెచ్చి ప్రతి ఒక్కరికి ఇంకోటి సదా అవకాశం అందరి గుట్ల మా నిరుద్యోగులకు ఇక్కడ ఏరియాలో నేను కూడా నిరుద్యోగం ఉంటుంది, నేను రైతు బిడ్డగా నేను నిరుద్యోగిని, నేను కూడా బతుకుతున్నది. నేను రైతుగా ఫార్మర్, ఇప్పుడు ఫార్మర్. నాకేందనేది ప్రతి ఒక్కరి దృష్టి తెలుసు. ఎలాంటి ఆలోచనలు ఉంటాయి నిరుద్యోగి, ఎలాంటి ఆలోచనలు ఉంటాయి, మనిషి ఎంత స్థాయి నుంచి వచ్చారనేది ప్రతి ఒక్కరు తెలుసు నాకు, ఎవరు ఏందనేది కూడా తెలుసు. కంపల్సరీ మనం మా 11వ వార్డుకు సంబంధించిన వాళ్ళకి ఇచ్చి 11వ వార్డులో మీ లోకల్ బిడ్డ అవసరం, మీ గల్లీ బిడ్డగా గెలిపించండి అంతే. అందరికీ నమస్తే.
Okay, thank you. కాబట్టి మీరు ప్రజలను కోరుతూ కంపల్సరీ గెలిపించాలని కోరుతూ ప్రజలంతా ముందుకి ఎప్పటి నుంచి ప్రచారం స్టార్ట్ చేస్తున్నారు?
ప్రచారం ఆల్రెడీ అండర్ గ్రౌండ్ చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే మాకు 27 తర్వాత మాకు ఏంది అధిష్టానం డిక్లేర్ చేయాలి, అధిష్టానం డిక్లేర్ చేయని మేము ప్రచారం ముందుకు వెళ్ళిపోతాం.
ఇప్పుడు కన్ఫర్మ్ బీఫామ్?
కన్ఫర్మ్ అవుతుంది, మ్యాక్సిమం కన్ఫర్మ్. కాకపోతే ఏంటంటే అధిష్టానం మనకు ఆదేశాలు ఇవ్వాలి. అధిష్టానం ఆదేశాలు ఇస్తే ఆల్రెడీ ఆటోమేటిక్ పబ్లిక్లో తిరిగేస్తాం, అదేం ఉండదు. పబ్లిక్ ఆల్రెడీ వాళ్ళే అంటున్నారు, మీరు నిలబడండి ఈసారి అవకాశం వస్తుంది, అందరికి ఇచ్చాము, అందరికి గెలిచారు, మీరు ఒక్కసారి గెలవండి అని చెప్పి వాళ్ళే ఇస్తున్నారు. మాకు 25 సంవత్సరాలు మేము కూడా సేవ చేయబట్టి మాకు కూడా ఒకసారి అవకాశం ఇవ్వండి, మేము కూడా గెలిపించండి, మేము కూడా తీసుకొస్తాం, మేము కూడా మా అభివృద్ధి పనులు ఏందో మేము కేంద్ర బడ్జెట్ పనులేమో మేము ప్రతి ఒక్కటి తీసుకొస్తాను.
కావాలంటావా?
నేను
అంటే ఇప్పుడు ఎక్కడికి నుంచి 11 వార్డులో కాషాయం జెండా ఎగరేయాలి ఖాయమా సంకల్పం ఉందంటావు.
ఎగిరేయాలని మాకు సంకల్పం. జెండా ఆల్రెడీ ఎజెండా మాది అదే
ఎజెండా లక్ష్యంగా వెళ్తుంది.
లక్ష్యంగా వెళ్తున్నాము.
Okay, thank you.
కేంద్రం నుంచి వచ్చే బడ్జెట్ మాత్రం కంపల్సరీ నిధులు ప్రతి ఒక్కరికి మేము తీసుకోకుండా మేము ఎలాంటిది ఇంకోటి ప్రతి ఒక్కటి మేము ఆశించాలి, ఒకరు దీన్ని ఆశించాలి అలాంటిది
అంటే ఇప్పుడు కేంద్రం నుంచి వచ్చిన రాష్ట్రం నుంచి వచ్చిన నిధులు కూడా గవర్నమెంట్ పరంగా వస్తాయి కాబట్టి అదే ప్రభుత్వ పరంగా అధికారంగా వస్తాయి కాబట్టి వచ్చేది వస్తే నిధులు.
గవర్నమెంట్ నుంచి వచ్చి ప్రతి ఒక్కరు చెందాలి. అవును,
మీరు జనరల్గా వాటికి సంబంధించి మాత్రమే అభివృద్ధి కార్యక్రమాలు మాత్రం చేయాలి అని మీ బట్టం.
అభివృద్ధి కార్యక్రమాలు చేసాం చేసాం చేసాం.
ఇప్పుడు ప్రజలు మీరు కోరుకున్నారు కాబట్టి ఇంతకుముందు అడిగాను, కుల మతాలకు అతీతంగా మేము వెళ్తున్నాం కాబట్టి ప్రజలు ఆశీర్వదిస్తే మేము రావడం జరిగింది కాబట్టి ప్రజలు ఆశీర్వదిస్తారు అన్నప్పుడు ప్రజా తీర్పు అనేది ఏ విధంగా ఉంటుంది అనేది నాకు మేము కీలక పాత్ర.
అవును, వాళ్ళ దీవెనే మనకు ఆశీర్వాదం. అవును,
ఆ ప్రజా తీర్పును మీరు ఏ విధంగా గౌరవిస్తారు, మీరు ప్రచారం ఎట్లా ఉండబోతుంది?
ప్రజల తీర్పు ఏ విధంగా ఉన్నా వాళ్ళ ఆశీర్వాదం ముఖ్యం. వాళ్ళే అంటున్నారు మీరు నిలబడండి ఈసారి మీకు అవకాశం వచ్చింది, ఈ ఒక్కసారి నిలబడండి, ఎందుకంటే మీకు అవకాశం ఇస్తున్నాం, మీరు ఇది ఒక్కసారి చూడండి. అందరు గెలిచారు, గెలిచే వాళ్ళు మళ్ళీ డబల్ నిలబడాలని చూస్తారు. అలాంటిది ఏం లేదు. ఫస్ట్ టైం మేము ఈసారి నిలబడాలి సంకల్పంతో ఉన్నాం. కంపల్సరీ ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ జెండా కాషాయం జెండా ఎగురుతుంది.
ఓకేనా, thank you.
మున్సిపాలిటీలో కూడా ఎగిరేయాలనే ఆలోచన, చైర్మన్ ఊట్ల సంకల్పంగా చైర్మన్ ఊట్ల మాదే కైవసం ఈసారి.
అంటే ఎన్ని సీట్లు పోటీ చేస్తున్నాను మీ మున్సిపల్?
మ్యాక్సిమము మనము 19 సీటు కంపల్సరీ. ఇక ఒక సీట్ అంటే 20లో మేము ప్లానింగ్ ఇస్తున్నాము, 19 సీట్ అయితే పక్కా కన్ఫర్మ్.
కన్ఫర్మా? ఇప్పుడు మనం చూసుకున్నాం అంటే ప్రజా తీర్పు కావాలని అంటున్నారు.
ఎట్లా సార్?
మరి ప్రజా తీర్పు కోసం మీరు ఏం ఆలోచిస్తారు?
ప్రజలందరూ నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
కంపల్సరీ అంటావా?
కంపల్సరీ
మరి మీరు ఎట్లా మరి ప్రజల వద్దకు వెళ్తారా? మరి మరి వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటుంది, దాని సమస్య కోసం కృషి చేస్తారా?
వెళ్తాం, చేసి 100%
100%. ఎందుకంటే నర్సన్న వచ్చిండు పోయినాడు కాదు, ఎందుకంటే ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే మీరు ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వచ్చారు కాబట్టి ఆ ప్రజా సేవలో మీరు ప్రజలతో ఉండాలి.
లేదు,
ఉంటాం,
ప్రజలతోనే మమేక్యం, ప్రజల మమేక్యమే మనకు ముఖ్యం. ప్రజలే
కంపల్సరీ ఉంటారు.
కంపల్సరీ ఉంటాం, 100%
100%.
100.
100% పబ్లిక్లో ఉంటాం.
ఉంటాం.
అంటే ఎట్లా ఉంటుంది మరి మీకు ఈ వార్డులో ప్రజల తీర్పు ఎట్లా ఉంది?
అందరి ఉంది
ఎట్లా ఉంటుంది మరి? మీరు పోయి ఇంతకుముందు పోయిరా కలిసి వాళ్ళకు?
వెళ్ళలే, కానీ అందరూ గెలవాలి, నువ్వు వెళ్ళాలి అని అంటారు అందరూ.
మరి పోవాలి, మరి ప్రచారం చేయాలి కదా. మరి ప్రచారం చేయాలి, గెలుపు కోసం నువ్వు ముందుకెళ్ళాలి.
చేస్తాం.
ఎందుకంటే వాళ్ళు ప్రజలు ఎప్పుడైతే మనకు అవకాశం ఇస్తారో ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. వాళ్ళు ఎందుకు ఇచ్చారు నీకు అవకాశం అంటే వ్యక్తిగతంగా ఇప్పుడు రాములు మాట్లాడినప్పుడు కొత్త వాళ్ళు రావాలి, మంచి తరం రావాలి, మంచి అభివృద్ధి కావాలి అని వాళ్ళ అవకాశం మీకు కల్పించినట్టు కనిపిస్తున్నారు కాబట్టి ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి.
ఏ విధంగా మీరు ప్రచారంలో ముందుకు వెళ్తారు?
అభివృద్ధి చేసే అవకాశం.
అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను నేను అందరికీ. ఎవరికన్నా ఇట్లా కొన్ని బాధలు ఉంటాయి కదా, ఏమైనా ప్రాబ్లమ్స్, అవన్నీ నేను తీర్చాలనుకుంటున్నాను.
ఓకే. అంటే వాళ్ళు కంపల్సరీ మీరు వాళ్ళ బాధ్యతలు ఏది ఎటువంటి సమస్య ఉన్నా అన్నున్నా లేకుండా నువ్వు కంపల్సరీ ఉంటావు, వెంబడి కంపల్సరీ వాళ్ళకు అందుబాటులో ఉంటావు.
ఉంటాను, అందుబాటులో ఉంటాను.
సేవా కార్యక్రమాలు ముందుకు వెళ్తారు
సేవా కార్యక్రమంలో ప్రతి దాంట్లో పాల్గొంటాను కంపల్సరీ.
కంపల్సరీ. చిన్న పెద్ద తేడా లేకుండా కుల మతాలకు అతీతంగా అందరితో కలిసిమెలిసి ఉంటావు.
అందరితో అందరితో కలిసిమెలిసి ఉంటాను.
ఉంటావా? 100%.
100%.
ఎందుకంటే కంపల్సరీ, ఎందుకంటే ప్రజలు ఈ మున్సిపల్ ఎలక్షన్కి సంబంధించి, ఈ వార్డుకు సంబంధించి కావచ్చు, నీకు అవకాశం కల్పించినప్పుడు నువ్వు విజయం సాధించినాక కంపల్సరీ వాళ్ళు సేవ చేయాలి. నువ్వు ఒక సేవ, నువ్వు సేవకు రాలే, నాకు తెలిసిన అయితే నువ్వు సేవకు రాలే, నువ్వు సేవ చేయడానికి వాళ్ళు పిలుచుకుంటున్నారు, వాళ్ళే కౌన్సిలర్, నువ్వు కౌన్సిలర్ లేక ఊహించద్దు అని మా లక్ష్యం అది.
కంపల్సరీ సేవ చేస్తా. సరే, వెళ్తాను కంపల్సరీ, అందరికి సేవ చేయగలుగుతాను, వెళ్తాను. చిన్న పెద్ద అని తేడా ఏం లేకుండా అందరితో సమానంగా ఉంటాను.
100%. ఓకేమా, thank you. Compulsory మీకు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కాబట్టి ఈ అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక నమస్కారాలు.